నమస్తే. ఈరోజు జీవితానికి సంబంధించిన చాలా లోతైన అవగాహన గురించి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. అదేంటంటే, నేను ఒక సందర్భంలో కొన్ని వందల వర్క్షాప్స్కు అటెండ్ కావడం జరిగింది. అంటే ఏంటి అసలు జీవితం అంటే ఏంది, స్పష్టత కొరకు ఎక్కడ వెళ్ళినా కూడా నాకు మొట్టమొదటి ఎదురైన ప్రశ్న ఏంటంటే, మనం ఎందుకు పుట్టామో తెలుసుకోవాలా, ఎందుకు పుట్టామో తెలుసుకోవాలి. అంటే మనకు సమాధానం ఊరికే స్పాంటేనియస్గా వచ్చేది, ఎందుకు పుడతాం, అందరు ఎందుకు పుడతారో మనం అందుకే పుడతాం. కానీ వాళ్ళు ఎక్కడ వెళ్ళినా అదే ప్రశ్న రిపీటెడ్గా వచ్చేసరికి నాకు కొంత అసలు ఏంది ఈ ప్రశ్న అని కొద్దిగా లోతుకి వెళ్తే, అందరు ఎందుకు పుడుతున్నారు అని చూస్తే 99% మంది సమాజంలో పుడతారు, పెరుగుతారు, పెళ్లి చేసుకుంటారు, పిల్లలు కంటారు, సస్తారు, అంతే. కానీ 1% పీపుల్ మాత్రం డిఫరెంట్గా ఉన్నారు, భిన్నంగా ఉన్నారు. వాళ్ళు ఎవరు, వాళ్లకు వీళ్ళకు వ్యత్యాసం ఏందని చూస్తే నేను చూసా. ఇప్పుడు మా తాత ఉన్నాడు, మా తాతకు ఓ పేరుంది, ఆ పేరు నాకు తెలుసు, కర్రన్న. ఆ తర్వాత ఇంకా అతను బిచ్చన్న అనేవాడు. ఆ తాతకు తాత ఎవడో నాకు తెలియదు పేరు. కానీ 2600 సంవత్సరాల ముందు పుట్టిన బుద్ధుని పేరు ఇప్పుడు అందరికీ తెలుసు. ఇంకా అంతకంటే ముందు పుట్టిన సోక్రటీస్ పేరు ఇంకా అందరికీ తెలుసు. అసలు వాళ్ళ పేరు తెలియడానికి వీళ్ళ పేరు తెలియకపోవడానికి రీజన్ ఏందని చూస్తే, వాళ్ళు లోపల లోతుగా స్టడీ చేస్తే, డీప్ స్టడీ చేస్తే, సోక్రటీస్ లైఫ్లో అతను రేపు చనిపోతానంగా ఈరోజు నీ చివరి కోరిక ఏంటంటే, అతనికి ఎక్కడో దూరంగా వీణా సౌండ్ వినిపిస్తుంది, నాకు ఆ వీణా నేర్చుకోవాలని ఉంది అంటాడు. అంటే అక్కడి నుంచి నాకు సమాధానం దొరికింది ఏంటంటే, వాళ్లకు వీళ్ళకు తేడా ఏంటంటే నేర్చుకోవడమే. ఎప్పుడైతే మనం ఎప్పుడు నేర్చుకుంటూ ఉంటామో అప్పుడు మనం స్పష్టంగా జీవితంలో చిరకాలం మిగిలిపోతూ ఉంటాం. అయితే నేర్చుకోకపోవడానికి రీజన్ ఏంది? అందరు నేర్చుకుంటుండ్రా, నేర్చుకోకుండా ఎట్లుంటారా అంటే నేర్చుకుంటా లేరనే చెప్పొచ్చు. నేర్చుకోకపోవడానికి గల రీజన్ ఏంది అంటే, నేర్చుకోవాలంటే ఏం చేయాలా? అనుభవించాలి, అనుభవం పొందాలి. అనుభవం పొందాలంటే ప్రయత్నించాలి, ప్రయత్నించాలంటే రిస్క్ తీసుకోవాలా. కానీ మన అందరం కంఫర్ట్ జోన్లో ఉంటారు. రిస్క్ తీసుకోకపోవడానికి రీజన్ ఏంటంటే, మోసపోతామో ఏమో, ఓడిపోతామో ఏమో, పడిపోతామో ఏమో, చెడిపోతామో ఏమో, అంటే రకరకాల భయాలు ఉంటాయి. ఏమవుతుంది? ఓడిపోతాం. ఓడిపోతే ఓడిపోయిన వాళ్ళు ఎలా గెలవాలో నేర్చుకుంటారు. మోసపోతాం, మోసపోతే ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటాం.
చెడిపోతాం, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకుంటాం. పడిపోతాం, పడిపోతే ఎలా నిలబడాలో నేర్చుకుంటాం. అంటే దీంట్లో ఈ భయాలతోన మనం నేర్చుకోవడం ఆగిపోతే మనం జస్ట్ కామన్గా మిగిలిపోతాం, అందరిలాగానే కాలగర్భంలో కలిసిపోతాం. కానీ మనకంటూ ఒక పేజ్ ఉండాలంటే నిరంతరం నేర్చుకోవాల్సిందే. అంటే ఎలా ఉంటారు కొందరి వ్యక్తిగతమైన అంశాల్లోకి వెళ్తే అంటే, డిగ్రీలో మా క్లాస్మేట్ ఒక అతను ఉన్నాడు, ఆ అబ్బాయి. అంటే వాడు డిగ్రీ అయిపోయి దాదాపు 10 years అయినా కూడా ఇప్పటికీ ఏదో ఒక ప్రయోగం చేస్తూ ఉన్నాడు. అంటే అతను ఏం చేస్తుండ అనేది సెకండ్ పర్సన్కు థర్డ్ పర్సన్ కూడా తెలియదు. ఆ ఫోన్ చేస్తే రెస్పాండ్ కాడు, ఏం చేస్తున్నాడని వేరే వాళ్ళ, మళ్ళీ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, తర్వాత వేరే వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేస్తే ఏంటంటే ఏదో లా చదువుతున్నాడు అతను. ఏంటంటే మొత్తం ఒక తనను తాను ప్రూవ్ చేసుకున్నాక అప్పుడొచ్చి బయట చెప్పాలా, నేను ఎవరో తెలుసుకొని నేను ఎవరో చూపించాలనుకుంటున్నా అంటున్నాడంట. అంటే అసలు విషయం అది కాదు, అది ఒక లో ఫోబియా, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నట్టు. అంటే నువ్వు ఏం చేస్తున్నావో నువ్వు పక్క వాళ్ళకి చెప్పుకోనికనే ఇబ్బంది పడుతున్నావు అంటే అది నువ్వు చేసేది రైట్ కాదనేది నీ ఇంట్యూషన్ అనేది చెప్తా ఉంటుంది అన్నట్టు. సో మనం చేయాల్సింది ఏంటంటే ఈ నేర్చుకునే ప్రాసెస్లో మనం ఫస్ట్ రైటా రాంగా అనేది నేర్చుకునేది, మనం నేర్చుకుంటుంది రైటా రాంగా అనేది మనం నలుగురితో డిస్కస్ చేస్తే దానికి మార్కెట్ ఉందా లేదా, అది సమాజంలో ఎలా ఉంది, దానికి డిమాండ్ ఉంటుందా లేదా, దానివల్ల అంటే ఆ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళందరూ మనకు కనెక్ట్ అవుతారు ఫస్ట్. అంటే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చెప్తే ఫస్ట్ ఓపెన్ అయితే దానికి సంబంధించిన వ్యక్తులు అందరూ కనెక్ట్ అయ్యి నీకు ఇంకొద్దిగా సులువుగా అవుతుంది అన్నట్టు. ఇది ఈరోజు మనం చెప్పాలనుకుంటున్న వీడియో. అంటే మీరు ఏదైనా సరే నేర్చుకోవడమే, నేర్చుకోవాలంటే రిస్క్ తీసుకోవడమే. ఈ రిస్క్ తీసుకునే ప్రాసెస్లోనే మనం ఎక్కువ నేర్చుకునే అవకాశం ఉంటుంది. Thank you once again. Like, share, subscribe this channel. అలాగే మీరు ఏం నేర్చుకుంటుంటారో కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించినది ఏమైనా ఉంటే మేము నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you once again.